Hello friends, welcome to our channel Andhamyna Harivillu. ఏంటంటే చిన్నప్పుడు ప్రతి ఒక్కరు వాటిలో ఎంతో ఆశగా కొనుక్కొని మరి వాటిలో దాచుకుంటారనమాట. చాలామందికి లైఫ్లో మెమరీస్ ఉంటాయి. నిజంగా నేను వీటిని ఉపయోగించాను, వీటిని ఉపయోగించాను అని చెప్పేసి వాటిలో ఎన్ని రకాలు ఉన్నాయంటే అసలు చాలా రకాలు ఉన్నాయండి. ఈరోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వాటిని ఉపయోగించుంటారనమాట. ఇప్పటికి కూడా ఉపయోగిస్తుంటారు. నిజంగా వాటి వల్ల మీకు మెమొరీస్ ఉంటే కన్నా వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. నేనైతే చాలా రకాలైతే యూస్ చేశానండి, వాటిని చాలా రకాలు యూస్ చేశాను. మీరు కూడా యూస్ చేసేలేరా ఈ ఐటమ్స్ని అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. చూసేద్దామా ఏంటో మరి అవి. ఇప్పుడు మనం చూడబోయేది ఇవే అన్నమాట. గుర్తొచ్చాయి అందరికీ. మొత్తానికి కలర్ వేసేసారు. ఇవి వచ్చేసి సీతాఫలం హుండీలు అనమాట. ఇక్కడున్న వచ్చేసి కొబ్బరికాయ హుండీ. ఇవి వచ్చేసి యాపిల్ హుండీలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయి యాపిల్స్, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మామిడి పళ్ళు, చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి చిన్న యాపిల్స్ అన్నమాట, ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి పెద్ద పెద్ద యాపిల్స్, ఎంత బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. చూడండి మొత్తం పెయింట్ వేసి పెట్టారనమాట. సీతాఫలాలు మాత్రం బా చూడంగానే తినాలనిపిస్తుంది, ఎంత బాగున్నాయి. ఇవి వచ్చేసి టమోటా హుండీలు అనమాట, ఎంత బాగున్నాయి కదా టమోటాస్. ఇవి వచ్చేసి చేపల హుండీలు. ఇవి చిన్న చిన్న కోళ్ళు చూడండి. ఇవి బాతులు, ఇవేమో శంకు హుండీలు. అంతా పెయింటింగ్ వేసి పెట్టారనమాట వీళ్ళు. ప్యాకింగ్ చేస్తారేమో. కుందేళ్ళు బొమ్మలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. వచ్చేసి కృష్ణుడు, మన బుజ్జి కన్నయ్య అనమాట. ఎంత బాగున్నాడు కదా చూడండి. పార్వతీదేవి, చిన్న చిన్న బొమ్మలు ఎంత బాగున్నాయి చూడండి. బొమ్మలు సూపర్గా ఉన్నాయి కదా. ఇవి కోడి బొమ్మలు. అవి వచ్చేసి బుజ్జి బుజ్జి సీతాఫలాలు. ఇవి చిన్న సైజు హుండీలు అనమాట. సూపర్గా ఉన్నాయి కదా. ఈ బొమ్మలన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్, ఇవన్నీ తయారు చేసింది అంకుల్ అనమాట. వీటిని తయారు చేసి కలర్స్ వేసి మొత్తం రెడీ చేసింది ఈ అంకుల్ అనమాట. ఎన్ని రోజులు పట్టింది అంకుల్ మొత్తం చేయడానికి?
2 నెలలు పట్టింది.
మొత్తం 2 నెలలు తయారు చేసి ఆరబెట్టి పెయింట్స్ వేసేసరికి కదా. ఓకే.